పిఠాపురంలో జనసేన గ్రూపులు ఉన్నాయా? నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారా? pawan kalyan సీరియస్ గా దృష్టి పెట్టారా? గ్రూపులతో ఇబ్బందులు తప్పవని భావిస్తున్నారా? అందుకే ఒక నిర్ణయానికి వచ్చారా? అందులో భాగంగానే కొత్త నియామకాల ఇప్పుడు ఏపీ పొలిటికల్ సర్కిల్లో ఇదే చర్చ నడుస్తుంది. పిఠాపురం జనసేనకు సంబంధించి ఓ 5గురు నేతలతో కూడిన కమిటీని ఏర్పాటు చేయడం హాట్ టాపిక్ అవుతుంది. దీని వెనుక చాలా రకాల పరిణామాలు జరిగినట్లు తెలుస్తుంది. ఇంతకీ అవి ఏంటి? పవన్ కళ్యాణ్ ఇలాకాలో జరుగుతున్న తెర వెనుక రహస్యమేంటి? పిఠాపురం నుంచి ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీతో గెలిచారు. కీలక మంత్రిత్వ శాఖలను దక్కించుకున్నారు. డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. నియోజకవర్గ అభివృద్ధికి పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తున్నారు. అయితే రాష్ట్ర స్థాయిలో కీలక బాధ్యతలు పవన్ కళ్యాణ్ పై ఉండడంతో నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ ను నియమించారు. ఈ క్రమంలోనే పార్టీలో విభేదాలు ప్రారంభం అయ్యాయని నేతలు గ్రూపులు కడుతున్నట్లు పవన్ కళ్యాణ్ కు ఫిర్యాదులు వచ్చాయి. దీంతో అసలు వస్తుందని భావించిన పవన్ కళ్యాణ్ పిఠాపురంలో జనసేన బాధ్యతలను చూసేందుకు ఓ 5గురు నేతలతో కూడిన కమిటీని ఏర్పాటు చేశారు. కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్, జనసేన జిల్లా అధ్యక్షుడు తుమ్మల బాబు, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావులను ఆ కమిటీలో నియమించారు. ఇక నుంచి జనసేనలో ఎటువంటి నిర్ణయం తీసుకోవాలన్నా ఈ కమిటీకే పూర్తి స్థాయి అధికారాన్ని కట్టబెట్టారు. పిఠాపురంలో గెలిచారు పవన్ కళ్యాణ్. రాష్ట్ర స్థాయిలో మంత్రి పదవులతో పాటు డిప్యూటీ సీఎం హోదాలో ఉండడంతో తరచూ పిఠాపురం రావడానికి కుదరదు. అందుకే నియోజకవర్గ ఇన్ఛార్జిగా మర్రెడ్డి శ్రీనివాసరావుకు బాధ్యతలు అప్పగించారు. అయితే శ్రీనివాసరావు పార్టీ శ్రేణులను కలుపుకెళ్లడం లేదన్న విమర్శ ఉంది. ఇటీవల జనసేన సమావేశంలో పవన్ కు స్థానిక నేతలు ఫిర్యాదు చేశారు. దీంతో వారి ముందే మర్రెడ్డిని పవన్ కళ్యాణ్ సున్నితంగా మందలించినట్లు తెలుస్తోంది. అయితే ఇటీవల ఈ ఫిర్యాదులు పెరగడంతో 5గురు నేతలతో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఇక నుంచి జనసేన కార్యక్రమాలన్నీ చేబ్రోలులోని పవన్ నివాసం నుంచి నిర్వహించనున్నారు. అయితే ఇప్పటి వరకు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు క్యాంప్ ఆఫీసులో జనసేన కార్యకలాపాలు జరిగాయి. అయితే ఒక్కసారిగా పిఠాపురం జనసేనలో అనేక రకాల పరిణామాలు చోటు చేసుకోవడం విశేషం. దీనిపై బలమైన చర్చ నడుస్తుంది. పార్టీని గాడిలో పెట్టేందుకేనని జనసేన వర్గాలు చెప్తున్నాయి. కానీ ఈ గ్రూప్ ఏర్పాటు మాత్రం కొంతమంది నేతలకు మింగుడు పడడం లేదని అంటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.